హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము Onion pakodi తయారు చేసుకుందాం. దానికి కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవన్నీ బాగా పొడవుగా కట్ చేసుకొని ఇలా బాగా నలుపుకొని పెట్టుకోండి. మరీ ఎక్కువగా పిసికినట్టు కాకుండా విడదీయండి వీటిని. మరీ ఎక్కువగా పిసికినట్లు చేసినట్లయితే మనకి ఆనియన్లో వాటర్ వస్తుంది, వాటర్ రాకూడదు. ఇలా అన్నీ విడివిడిగా అయిపోవాలి. ఇప్పుడు చెక్క లవంగం, కొంచెం చిన్న చెక్క, 2 లవంగాలు పొడి చేసుకొని వేసుకున్నానండి. స్మెల్ బాగుంటుంది అందుకోసము. అలాగే సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు శనగపిండి ఈ ఆనియన్స్లోకి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నామంటే అవి మనకి పకోడీలా, గట్టి పకోడీ లాగా కాకుండా లూజ్ పకోడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని కొంచెం మిక్స్ చేద్దాము. ఈ ఉప్పు అంతా అది వేడి ఆయిల్ తోటి మనం ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. ఇలా ఒక 3 స్పూన్లు వేడి వేడి ఆయిల్ వేసేసామంటే మనకు ఈ ఆనియన్లో వాటరు, ఈ ఆయిల్ కలిపి మనకి పకోడీ వేసుకోవడానికి తగ్గట్టుగా మనకు స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్తో బాగా కలపండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపితే సరిపోతుంది. మనము వర్షం వచ్చేటప్పుడు, చల్లగా ఉన్నప్పుడు వాతావరణము ఈ పకోడీని కొంచెం అప్పటికప్పుడు చేసుకొని పెట్టినట్లయితే తినేవాళ్ళు చాలా ఇష్టపడతారు. మనకు కూడా చాలా టేస్టీగా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. వేడివేడిగా చల్లటి వాతావరణంలో వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా అప్పుడప్పుడు. ఈ క్లైమేట్లో అయితే మరీ ఎక్కువగా, ఈ సీజన్లో అయితే మరీ ఎక్కువగా అనిపిస్తుంది. అప్పటికప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇందులో కొంచెం కూడా వాటర్ అనేవి కలపనవసరం లేదు. ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనము ఏదన్నా సాల్ట్ తక్కువైంది అని అనిపిస్తే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను సోడా పొడి వేయట్లేదు. సోడా పొడి వేసుకుంటే మనకి అది లూజ్ లూజ్గా అయిపోతుంది, పకోడీ అంతా ఉంటల్లాగా అయిపోతాయి. అందుకోసమని నేను గట్టి పకోడీ కోసం కలుపుతున్నాను కాబట్టి ఇలా కలిపాను. ఇక్కడికే వాటర్ వచ్చేసింది. ఈ విధంగా కలిపే వరకు కూడా వాటర్ వచ్చింది. ఇప్పుడు నేను కొంచెం శనగపిండిని పక్కన పెట్టుకొని ఆ పిండి కొంచెం మిక్స్ చేసుకుంటూ మనం పకోడీలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకోండి.
మనకి కరెక్ట్గా ఉంది ఉప్పు అనుకుంటే అవసరం లేదు, కొంచెం తక్కువైంది అని అనుకుంటే కొద్దిగా వేసుకోండి. నాకు కొంచెం తక్కువైనట్టుగా అనిపిస్తుంది, అందుకని నేను ఇక్కడ కొంచెం ఉప్పుని వేసుకుంటున్నాను. ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఏదైనా మన టేస్ట్ని బట్టే మనం వేసుకోవాలి కదండి ఉప్పు కారాలు అనేటివి. ఈ విధంగా కలుపుకోవాలి. ఉప్పు అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇట్లా పొడి పిండిని కలుపుకుంటూ మనము పకోడీలు అనేవి వేసుకోవాలి. అప్పుడే మనకి గట్టి పకోడీ అనేది వస్తుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో ఈ విధంగా మనము పకోడీలు వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాసేపు ఉంచండి. ఇలా పకోడీలు చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. అది కూడా ఆయిల్ కొంచెం ఎక్కువ అయినట్లయితే మనకి ఇంకా కొంచెం బాగా ఎక్కువగా పకోడీ వేసుకోవడానికి వస్తుంది. నేను ఆయిల్ని మళ్ళీ మళ్ళీ వాడొద్దు అనే ఉద్దేశంతో కొంచెమే ఆయిల్ వేసుకొని చేస్తున్నాను. ఇలా చాలాసేపే పడుతుంది ఈ పకోడీ తయారు చేయడానికి. నేను ఎక్కడే కానీ వీడియో అనేది స్కిప్ చేయకుండా అలాగే ఉంచేసాను మీకోసమని, మీకు బాగా అర్థం అవ్వాలనే ఉద్దేశంతో అలాగే ఉంచాను. ఎంత టైం పడుతుంది ఏంటి అనేది మీరు మళ్ళీ ఇదేంటి ఇలా వేసింది అలా తీసింది ఇంత తొందరగా పకోడీ అయిపోయిందని అనుకుంటారనే ఉద్దేశంతో నేను స్కిప్ చేయకుండా అలాగే ఉంచేసానండి. ఇప్పుడు అటువైపు తిప్పుకుందాము. ఇక్కడ కూడా మనము ఒక 2 నిమిషాలు వీటిని ఇలా వేగనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అటు ఇటు తిప్పుకొని బాగా వేపుకోవాలి.
ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ నురగంతా పోయే వరకు మనం వేపుకున్నట్లయితే మనకు పకోడీలు అనేవి చక్కగా వేగిపోతాయి. ఈ నురగ ఎందుకు వస్తుందంటే ఇది పల్లి ఆయిల్. పల్లి ఆయిల్ తోటి నేను చాలా రోజుల తర్వాత పకోడీ వేస్తున్నాను. పల్లి ఆయిల్తో వేస్తే పకోడీ కొంచెం చేదు వస్తుంది. గోల్డ్ డ్రాప్ కానీ సన్ఫ్లవర్ కానీ వీటితో వేస్తే చేదు అనేది రాదు. మనకి ఎంత శనగపిండి ఎంత బాగున్నా ఇలా వేసుకుంటే మనకి ఈ ఆయిల్లో వేసుకుంటే కొంచెం చేదు వస్తుందండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. వీటిని మనము గాలి ఆడకుండా ఉండే డబ్బాలో వేసి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత గాలి పోని డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మనకి ఇవి 2 డేస్ దాకా ఏమీ అవ్వవండి, చక్కగా ఉంటాయి. అదే కొంచెం లూజ్ ఉన్న డబ్బాలో వేసినా కూడా మూత అది కొంచెం మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇంకా కొంచెం మెత్తగా అయిపోయింది పిండి అనేది, ఇంకా కొంచెం లిక్విడ్ ఎక్కువ అయిపోయింది. అందుకోసమనే నేను కొంచెం పిండి ఎక్కువ పట్టించుకుంటూ అద్దుకుంటూ వేస్తున్నాను. ఈ విధంగా మనం పకోడీ చేసుకున్నట్లయితే చాలా ఇష్టపడతారండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మా పాప అయితే ఇందులో విడివిడిగా పొడి పొడి అయిపోతుంది కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ని ఎక్కువగా మా పిల్లలు ఇష్టపడతారు. ఆ ఆనియన్స్ కూడా చాలా బాగుంటాయి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకి హోటల్స్లో అదే బయట దొరుకుతుంది కదా పకోడీ, ఆ పకోడీ లాగానే ఉంటుందండి. కానీ టేస్ట్ అయితే దానికంటే ఇది మనకి ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి ఈ పకోడీలు చేసుకునే పద్ధతి విధానము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి తప్పకుండా.
ఇప్పుడు మన వేడి వేడి హాట్ హాట్ పకోడీ రెడీ అయిపోయింది. Onion pakodi అండి ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you. Thanks for watching. Bye.